అండి, ఈరోజు తెలంగాణ స్పెషల్ dosakaya bajji చేసుకుందాము. దానికోసం రెండు చిన్న దోసకాయలు తీసుకున్నాను. ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొన్ని పచ్చిమిర్చి రుచికి సరిపడా, చప్పగా ఉన్నవైతే ఎక్కువ వేసుకోండి, ఘాటుగా ఉంటే మీరు తినే ఘాటును బట్టి వేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఇంకా అంతేకాకుండా వేయించుకున్నటువంటి నువ్వులండి, ఇవి ఒక 4 స్పూన్. పల్లీలు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే నువ్వులు వేసుకున్నా. నువ్వులతో ఒక రకమైన టేస్ట్ ఉంటుంది, పల్లీలతో ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. బజ్జీ అంటే నూనెలో వేయించేటువంటి బజ్జీలు కాదు, ఇది చట్నీ అన్నమాట. మా తెలంగాణలో ఈ విధంగా చేసుకుంటాము. పొట్టు తీసి కూడా వేసుకోవచ్చు, దోసకాయలు పొట్టుతో కూడా వేసుకోవచ్చు. ఏ విధంగానైనా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. స్టవ్ మీద కొద్దిగా వాటర్, ఒక చారు గంట కన్నా హాఫ్, చారు గంటలో ఒక హాఫ్ అనుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టు, కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము ఉడికేటప్పుడు. చాలా ఈజీ, ఎక్కువ పని ఉండదు. మూత పెట్టుకుని ఇప్పుడు దీన్ని ఉడికించుకుందాం. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. మిర్చీలు కూడా నూనెలో వేయించలేదు, ఇందులోనే వేసి ఉడికించాను. ఇవి కాస్త చల్లారే వరకు. ఇంకా వెల్లుల్లిపాయలు, ఈ నువ్వులు ఇంతవరకు సరిపడా ఉప్పు వేసుకుని, చింతపండు కూడా వేసుకుని, వీటన్నిటికీ సరిపడా ఉప్పు వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఈలోపు కొద్ది మిక్సీ జారు చట్నీకి సరిపడేంత జారే తీసుకోవాలి. మళ్ళీ పెద్దది తీసుకుంటే సరిగ్గా మెదగదు కదా, అందుకని పచ్చడి కొంచెమే కదా, అందుకోసం చిన్న. ఇందులోకి నువ్వులు తీసుకున్నా కదా, ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఉడికించుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చి ఇంకా ఈ చింతపండు కూడా ఇందులో వేసుకోవాలి. ఒకవేళ పచ్చిమిర్చి ఇంట్లో లేకపోతే ఓన్లీ ఎండుకారం వేసుకోవచ్చు. మనం కూరల్లో వాడేటువంటి ఎండుకారం కూడా వేసుకోవచ్చు. మనకు నువ్వులు వేడి చేస్తే అని కొంతమంది తినరు, అలాంటి వాళ్ళు పల్లీలు కూడా వేసుకోవచ్చు. కానీ పల్లీల కన్నా నువ్వులు చాలా టేస్ట్ ఉంటాయి రోటి పచ్చళ్ళలో. అందులో మళ్ళీ దోసకాయ పచ్చడిలో నువ్వులైతేనే టేస్ట్ బాగుంటుంది. అందుకోసమని నేను ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టుకుందాము. ఈలోపుగా ఈ ప్లేట్లో వేసుకుంటున్నా.
ఉడికిన తర్వాత ఎంత తక్కువైనాయి చూడండి. ఈ గింజలు ఉన్నాయి కదా, వీటిని అయితే తీసే ఇవి కాస్త చల్లారాలి. మనం వేసుకున్న వాటర్ మొత్తం ఇంకిపోయింది. ఈ దోసకాయ ముక్కలు ఉడికేలోపుగా వీటినైతే సైడ్ చూడండి. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా మరీ కచ్చపచ్చగా కాకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లాగా అయితే మనం రోట్లో నూరినట్టుగా వస్తుంది. లేదంటే మిక్సీ జార్లో మెత్తని పేస్ట్లా చేస్తే అంత టేస్ట్ ఉండదు. ఊర్లలో రోటి పచ్చళ్ళు తిన్న వాళ్ళకు ఇట్లా మిక్సీలో నచ్చదు కదా, అందుకని వీలైనంత వరకు కచ్చపచ్చగానే ఈ పేస్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అట్లా చేయడం వల్ల రోట్లో నూరిన టేస్ట్ వస్తుంది. అంత కచ్చపచ్చగా ఉండడం వల్ల కొంచెం పంటి కింద అవి ఇవి తగులుతూ ఉంటుంది. ఈ పేస్ట్ ఇందులో వేసేసుకున్నాం కదా, నూరుకున్న మసాలా పేస్ట్. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ విధంగా తుంచుకోవాలి. రోట్లో అయితే మనం ఈ ముక్కల్ని వేసుకున్నాక కచ్చపచ్చగా కొంచెం అటు ఇటుగా బాగా కలిసేలాగా దంచుకుని వేసుకుంటాము. ఇప్పుడు మిక్సీ కదా, అందుకోసం చేత్తోటే తీసి వేసుకుంటాను. నేను ఇప్పుడు కూడా రోలు అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను, కానీ ఇంక ఇప్పుడు చేతులు అయితే నొప్పులుగా ఉన్నాయి, అందుకోసమని రోలు వాడట్లేదు, మిక్సీలోనే వేసుకుంటున్నా. అన్నీ ఈ విధంగా గింజలు అయితే దులిపేసుకోవాలి. దులుపుకొని ఇట్లా రోట్లో వేసుకున్నప్పుడు కూడా ఈ విధంగా దులిపేసి మనం దీన్ని కట్ చేసుకున్నప్పుడే గింజలు అనేటివి ఒత్తొద్దు. ఎందుకంటే ఈ గింజల్లో పులుపుదనం ఉంటుంది కదా, అది మనం ఉడికించేటప్పుడు ముక్కలకు వస్తుంది కాబట్టి గింజలతో పాటుగానే వేసుకున్నాను. అందుకే ఊర్లలో అయితే ఈ పచ్చడి వారానికి ఒకసారైనా తప్పకుండా చేసుకుంటారు దోసకాయలు దొరికినప్పుడు. ఊర్లలో చేలల్లో వేస్తారు కదా దోసకాయలు, పుల్లగా చాలా బాగుంటాయి అవి. ఇట్లా మొత్తం గింజలు అనేటివి బాగా దులిపేసుకోవాలి, గింజలు మళ్ళీ తగలకుండా. మనం రోట్లో వేసుకుంటే ఇలా తునిగేలాగా రోకలతో దంచుకుంటాము. నేను రోట్లో వేసుకోవట్లేదు కాబట్టి ఇట్లా తుంచుకుంటున్నాను. ఈ పచ్చడి అయితే చేసిన తర్వాత ఒక గంట తర్వాత తింటే బాగుంటుంది, వెంటనే తినడానికి అవ్వదు. ఈ ముక్కలకి ఉప్పు కారం పట్టాలి కదా, అందుకోసమని 1 అవర్ వరకు మనం ఉడికించుకున్నటువంటి ముక్కలు డైరెక్ట్గా వేసుకున్నాం కాబట్టి చూడండి. ఇందులో తాలింపు కూడా మన ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనమైతే ఇప్పుడు వేసేసుకుందాము. తాలింపు ఉంటేనే ఇష్టపడతారు కదా ఎవరైనా. టైం లేనప్పుడు తాలింపు లేకపోయినా సూపర్ టేస్ట్ ఉంటుంది.
ముక్కలు ఇంకా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ నేనైతే ఒక పూట కోసమే చేశాను ఇది, అందుకోసమని కొంచెమే చేశాను. ఇప్పుడు దీంట్లో తాలింపు చేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ వెలిగించి గిన్నె అయితే పెట్టుకున్నా. చిన్న మూకుడు, కొంచెమే కదా చట్నీ, అందుకని కొంచెమే వేసుకున్నా. శనగపప్పు, జీలకర్ర. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. dosakaya bajji అంటాం మేమైతే తెలంగాణ సైడు. ఇంగువ వేసుకున్నాను కొంచెము, పసుపు ముక్కల్లో కూడా వేసుకున్నాం కదా, అందుకని కొంచెమే వేసుకున్నా. కరివేపాకు వేసుకున్నా, నూనె అంతా చిల్లుతుంది కదా అందుకని. అయిపోయింది. తాలింపు అయితే వేసేసుకుందాం. ఈ తాలింపుని అయితే నేను అన్నం తినేటప్పుడు కలగలుపుకొని తింటాం మేము. ఎందుకంటే వేసిన పప్పులు ఇంకా కరివేపాకు కరకరలాడుతూ చాలా బాగుంది. చూసారు కదండి ఎంత బాగా ఉందో, ఎంత ఫాస్ట్గా అయిపోయింది. దోసకాయ ముక్కలు ఉడకబెట్టుకుని నువ్వులు వేయించుకుంటే చాలు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చాలా టేస్టీ ఇంకా హెల్దీ కూడా ఈ దోసకాయ పచ్చడి. తీగజాతి కూరగాయలు ఎక్కువగా తింటూ ఉండాలి, చాలా మంచిది ఒంటికి. చూసారు కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో కూడా చేస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను. మీరైతే ఏ విధంగా అంటారు ఈ పచ్చడిని? మేమైతే dosakaya bajji అంటాం, మీరేమంటారో కమెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.